ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా మద్దూర్ మండల్ చెన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి గ్రామంలో ముఖ్యంగా రెండు నామినేషన్స్ అయితే వేయడం జరిగింది. సో విత్‌డ్రా టైం కూడా అవే రెండు నామినేషన్లు ఉన్నాయి. సో రేపు డిసెంబర్ 11వ తారీఖు రోజు చెన్నారం గ్రామ పంచాయతీలో ఓటింగ్ అయితే జరగబోతా ఉంది. మరి స్థానికంగా డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ జరగబోయే ప్రతి ఒక్క ఓటర్కి, సో మరి మనతో బీఆర్ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా తిరుపతి రెడ్డి గారు అయితే నామినేషన్ వేయడం జరిగింది. సో వారు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేయాలనుకుంటున్నారు, గతంలో ఏమేం చేశారు గ్రామం కోసం, ప్రస్తుతం గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏంటిది, సో వారు వచ్చిన తర్వాత, వారు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ముందరికి వెళ్ళబోతా ఉన్నారు, ఏంటిది అనేది వారి మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే. నేను, ఈయన మా అన్న. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నా లేకున్నా వాటర్ ప్రాబ్లం తీర్చిండు. మేము మహారాష్ట్ర నుండి ఈరోజు ఇక్కడ వచ్చినాం. ప్రజల సమస్యలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండ్లు లేవు, పేదవాళ్ళకు ఇండ్లు కావాలి. డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ సీసీ రోడ్లు కంప్లీట్ చేసినాం. ఏ గవర్నమెంట్ ఉన్నా మా సొంత డబ్బులు పెట్టి చేసినాం, తర్వాత బిల్లు తీసుకున్నాం. మేము కోరేది ఒకటే, ప్రజలు మార్పు కోరుతున్నాం. గత 20 సంవత్సరాల నుండి వేరే క్యాండిడేట్, డమ్మీ క్యాండిడేట్ పెట్టి కూడా రాజకీయం మొత్తం ఆయన నడిపించిండు. ఏదైతే ఇప్పుడున్న మాకు అపోజిట్ క్యాండిడేట్ ఉన్నాడో, ఇంకో సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నాడు.
ఇంకో సర్పంచ్ క్యాండిడేట్.
15-20 సంవత్సరాల నుండి డమ్మీ క్యాండిడేట్ పెట్టి కూడా ఆయననే మొత్తం ఊరిని నడిపించిండు. కానీ ఏదో ఒక్కతోన డెవలప్ లేదు. మాకు పేదవాళ్ళకు ఇండ్లు కావాలి. అవి నేను గెలిచిన వెంబడే ఫస్ట్ నా మొదటి అడుగు ఇండ్లది.
సో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మొదటి ఫేజ్ రావడం జరిగింది. ఈ మొదటి విడతలో ఇందిరమ్మ ఇండ్లను ఏ విధంగా ఇచ్చారన్న? ఇల్లు లేని వారికి నిజమైన లబ్ధిదారులకు అందినాయా, లేక నిరంతరం పార్టీ కోసం పనిచేసేటోళ్ళు, లేకపోతే లీడర్ల మోచేతి కింద నీళ్ళు తాగేటోళ్ళకి అందినాయా, ఎవరికి అందినాయి?
లీడర్ల మోచేతి కింద నీళ్ళు తాగేటోళ్ళకి తప్ప పేదవాళ్ళకి ఇవ్వలేదు. డ్రైనేజీలు, ఏ డ్రైనేజ్ కానీ లీక్ మొత్తం గలీజ్గా ఉన్నాయి. అవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇండ్లు వచ్చినాయంటే పేదవాళ్ళకి ఫస్ట్ ఇండ్లు అనుకూలం. ఎవరికైతే పూర ఇండ్లు లేకుండా గుడిసెలు ఉండదు. మా మొదటి అడుగు, మా గెలుపు విజయం ఖాయం. ప్రతి పౌరుడు, మా యూత్ ప్రతి ఒక్కరు మార్పు కోరుతుండ్రు. ఫస్ట్ రాందాడు మేము విన్ అయినాక తర్వాత ఫస్ట్ అడుగు మాది ఇల్లు, second drainage, third water. Water మేము ఎలక్షన్లో, మేము రాజకీయంలో రాకన్నా మునిపే ఊరు బయట బోరేసి పైప్ లైన్ సెంట్రల్ గవర్నమెంట్కి ఫండ్ తెచ్చి మా అన్న చేపించిండు. నేను రాజకీయంలో రాకన్నా మునిపే సీసీ రోడ్లు వేయించిన. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలు మార్పు కోరుతుండ్రు. మార్పు కొరకే మేము దిగినాం, అంతే, కొత్తదనం కొరకే. నిజానికి ప్రతి ఒక్కరు యూత్ కొత్తగా ఉండాలి మన ఊళ్ళో. ఎప్పటికీ ఆయననే గెలిపిస్తే ఏముండదు, యాడేసిన గొంగడి ఆడనే ఉండదు. ఇంకో ఇష్యూ కూడా ఆయన ప్రచారం చేస్తున్నాడు. ఇంతకుముందు గుడి కూల్పినరు, ఇది కూల్పిన ఏడ నా ఫోటో ఉండి ఇట్లా గుడి కూల్పిన అని చూపిస్తే దానికి నేను తప్పు అంగీకరిస్తా. చేసినాం గుడి గురించి లేదని ఊరు ప్రజలు మొత్తం కూర్చొని గుడి గురించి 10 లక్షలు ఒప్పుకున్నది వాస్తవమే. అందులో కూడా 1,00,000 రూపాయలు ఆయననే పెట్టుకున్నాడు. ఇప్పటికి ఇంకా ఇస్తలేడు 1,00,000 రూపాయలు ముందరకు వచ్చి.
అంటే ఆ 1,00,000 రూపాయలు గ్రామస్తులు అందరు చందాల ద్వారా వచ్చిన అమౌంట్.
చందాల ద్వారా కాదు, ఎవరైతే మేము అప్పుడు ఏకగ్రీవమైన వాళ్ళు డబ్బులు సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు కూడా ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు, ముందరకు వస్తలేడు. ఇంకొకటి గుడి చందా రూపంలో ఫస్ట్ డబ్బులు ఇచ్చింది మేమే. 51,000 రూపాయలు మా తరఫుకెళ్ళి మేము బాంబే నుండి కూడా ఏదన్నా ఊరికి మంచి జరుగుతుందంటే కావాలి అని ఇచ్చిన కానీ వాళ్ళు ఇంతవరకు ఒక రూపాయలే ఈడ జమైన డబ్బులకి వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకున్నారు. మళ్ళీ ప్రచారం మాకు వ్యతిరేకంగా చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు నువ్వు 20 ఏళ్ళ నుండి ఏం చేసినావో మేము ఒక 5 ఏళ్ళ గెలుపు ఖాయం, అది గెలిచి చూపిస్తాం, మేము నెరవేరుస్తాం, ప్రజల హామీలు మొత్తం నెరవేరుస్తాం.
సో ఇక్కడ కొంతమంది అంటే ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులే మాట్లాడుతూ స్థానికేతరులు వీళ్ళు ఓట్ల కోసం మాత్రమే వస్తారు, ఓట్లప్పుడు ఓట్లు వేయించుకుంటారు, మళ్ళీ కనబడరు అనే విధంగా చెప్తా ఉన్నారు. మరి దీన్ని ఎట్లా జనాల్లోకి తీసుకెళ్తా ఉన్నారు?
అది వాళ్ళ భ్రమ, వాళ్ళు మా మీద బురద చల్లడానికి ఇవన్నీ చేస్తున్నారు. మేము పేదరికం నుండి పైకి వచ్చిన వాళ్ళం, ఆయన లాగా ఉన్న ఆస్తి పరులం కాము. ఇంకొకటి చెప్తున్నా, ఆయన 30-40 ఏళ్ళ నుండి ఈ ఊరిని పరిపాలించిండు, ఊరి ప్రజలే మార్పు కోరుతుండ్రు. అది వాళ్ళ మనసులో ఏముందో 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకు తెలుస్తుంది.
సో మీరు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు?
నా కోరిక మేరకు ఒకటి డ్రైనేజ్ ఫస్ట్, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, ఒక దేవాలయ నిర్మాణమే కానీ, వాటర్ నిర్మాణమే కానీ, లైట్ ప్రాబ్లమే కానీ, ప్రతిదీ రైతులకు అనుకూలంగా ఉండేట్లాగా, పేద ప్రజలకు ఇండ్లకు మంచిగా వచ్చేట్లాగా. 20 ఇండ్లు వస్తే ఈ పొద్దుటికి 3 ఇండ్లు శాంక్షన్ చేసిండు మాకు. అది ఎవరికి ఇచ్చిండు? ఆయన వెనక అనుచరులు తిరిగేటోళ్ళకి తప్ప ఎవరికి ఇవ్వలేదు.
ఉన్నోళ్ళకి ఇచ్చిండు.
ఇది వాస్తవము, 100% 100కి 100% వాస్తవం ఇది మాట.
సో కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే వచ్చినాయి అవి మూడిండ్లే.
3 ఇండ్లు ప్రతి పేదవాడు ఎవరికి పోయినా మాకు ఒక ఇల్లు లేదు, ఏం లేదు.
మూడు.
ఇన్నేళ్ళ నుండి మీ రెడ్డిసి మీరు పరిపాలిస్తున్నారు, డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టి కూడా మీరే మొత్తం రాజకీయం చేస్తున్నారు. కానీ మా పేదలకు ఇల్లు ఏడున్నాయి.
అంటే రిజర్వేషన్స్ ఎవరికి వచ్చినా కూడా ముందల వాళ్ళని పెట్టి వెనక మీరే చేస్తారు.
వెనక నడిపించింది, ఇంతవరకు నడిపించింది ఆయన ఇదే. ఇంతకుముందు ఒక ఎస్టీ క్యాండిడేట్కి వచ్చింది, ఆయన ఇనర్మస్ అయ్యిండు. ఒక బీసీకి వచ్చింది, ముందర నిలబెట్టి ఆయన ఉప సర్పంచ్ అని పెట్టుకొని ఒక 2-3 సంవత్సరాలు పెట్టుకొని తర్వాత ఆయన పానం బాగాలేదో ఇది బాగాలేదో అని చెప్పి రాజీనామా పెట్టి నేనే సర్పంచ్ అని చెప్పుకొని ఆయన ఏం చేస్తున్నాడు. ఇంకా ఆయన ఇంకొకటి గ్రామ పంచాయతీ కన్నా కూర్చుంటే ఒకటే మాట్లాడతాడు, నేను నన్ను మించినోడు ఎవరు లేడు. దాన్ని బట్టి ఇప్పుడు ప్రజలు ఏం కొడుతుండ్రు, యూత్ ఏం కొడుతుండ్రు అంటే మార్పు కావాలి. ఒక పేదింటి నుండి వచ్చిన బిడ్డ మార్పు కొడుతుంది. ప్రతి గడపకు మొక్కి అడుగుతున్నాడు, ఊర్లో ఏం సాధించాలి ఏం లేదు. ఒక పేదింటి బిడ్డ ఎట్లా వస్తాడో మీ ఇళ్ళకి వచ్చి కూర్చొని ఏం చేస్తాడని చెప్పి తిరుగుతున్నా అంతే. నేను ప్రజలను ఒకటే కోరుకుంటున్నా, మార్పు కావాలి, ఒక ఆశీర్వాదం, ఒక్కసారి మార్పు తీసుకురండి, ఆ తర్వాత నేనేందో మీకు తెలుస్తుంది.
ఒకసారి అవకాశం ఇస్తే
ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నా మార్పు మీకే అర్థమవుతుంది. నేను మళ్ళీ నెక్స్ట్ 5 ఏళ్ళ నాడు వచ్చినప్పుడు అప్పుడు మీరు నన్ను గల్ల బట్టి అడగచ్చు, నువ్వేం తెచ్చినావు, ఎన్నేళ్ళు కూర్చుని పెట్టినా తను కూర్చుని పెట్టినాం కదా, ఇప్పుడు నిన్ను తోలుకొచ్చినావు, నువ్వేం చేస్తావు అది మీకే అర్థమవుతుంది.
సో ఇప్పుడు మీరు ఏదైతే ప్రతి మాట మాట్లాడుతూ ఉన్నారు, గ్రామానికి ఏం చేస్తా ఏం చేయబోతున్నారు, రేపు అధికారం వచ్చిన తర్వాత సర్పంచ్ అనే ఒక హోదా వచ్చిన తర్వాత కూడా ఇట్నే ఉంటారా? రేపు అధికారం చూసుకొని మళ్ళీ మీరు కూడా ఇతర ఇవన్నీ చేసేటట్లు చేస్తారు?
అట్లాంటి సమస్యనే లేదు. ఒకటి నాకు చిన్ననాటి నుండి మా నాయనేందో నేనేందో ఊరి ప్రతి ముసలాలకు, అక్కలకు, అవ్వలకు, తాతలకు, ప్రతి పెద్ద మనుషులకు తెలుసు ఆసిరెడ్డి కొడుకు ఏంది.
నేను ఏడ ఉన్నా నాది చీమకు కూడా హాని చేయడానికి ప్రతి పౌరునికి తెలుసు, ప్రతి అవ్వకు తాతకు అందరికీ తెలుసు.
ఇంతవరకు చేసిర్రు, మీరు జనాలకు కూడా ఉన్నారు, చూసిర్రు.
అవు.
రేపు ఇంతవరకు అయితే మీరు సర్పంచ్ అయితే కాలేరు కదా, రేపు అధికారం మారుస్తుందేమో.
అవును. అధికారం మార్చేట్లాకుంటే నేను ఇక్కడ అసలు రాజకీయంలోకే రాకుంటే. ఒకటి ఊరు బాగు కోరాలి, పేదింటి బిడ్డని పేదోళ్ళని మంచి చేయాలి, నాది ఒకటే కాన్సెప్ట్.
సో డిసెంబర్ 11వ తారీఖు రోజు మన గ్రామంలో ఓటింగ్ అయితే జరగబోతా ఉంది మొదటి ఫేజ్ సంబంధించి. మరి గ్రామస్తులకు ప్రతి ఒక్క ఓటర్కి ఏం చెప్పదలుచుకున్నారన్న మన ఛానల్ తరఫున?
నేను ఒకటే పేద ఇంటికి వెళ్ళి వచ్చిన అందరం పేదోళ్ళము ఒక్క దగ్గర ఉండాలి. నిర్ణయం తీసుకుంటే కూడా ఏ వార్డుకు ఏం సమస్య ఉంది నాకు చెప్పండి. నేను గెలిచిన ఓటమి అయినా ఏమైనా ప్రతి టైం ఎనీ టైం మీకు అండగా ఉంటా, అంతే. ఇది ఈరోజు ఒక గెలుపు ఒక ఓటమి అనేది సహజం. ఇప్పటి నుండి మీ అందుబాటులో ఉంటా నేను. ఇన్ని రోజులు ఏదో లేక అందరు బతుకుదేరు కొరకు రాష్ట్రాల విడివిడిగా పోయినోళ్ళే ఉండరు.
అదే అదే
ఇప్పుడు రాష్ట్రాలు ఇడిచి మన ఊరికి వచ్చిన మన ఊరు కొరకు ఏదైనా ఒకటి చేయాలని వచ్చినాము. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, ఈసారి మార్పు తెస్తారు. 100% మనం గెలుస్తున్నాము, పక్క పనులు అవుతాయి, అందరం మంచిగా ఉంటాము. యూత్ని పట్టుకొని నేను పని ముందరికి కొనసాగుతాను.
ఆయన 15 సంవత్సరాలకి వెళ్ళి ఆయన రాజకీయం చేసిండు.
అన్న
మేము ఏ రాజకీయం లేకున్నా 15-20 సంవత్సరాలకి వెళ్ళి ఆయన రాజకీయం చేసిండు. మేము ఏ రాజకీయం లేకున్నా కూడా రేవంత్ రెడ్డి అన్న ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు వరల్డ్ బ్యాంక్ నిధులు వస్తే కూడా అప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాము. అప్పుడు అన్న వచ్చిన 20 లక్షలు స్టేట్ గవర్నమెంట్ వేయడం వలన 20 లక్షలు ఖర్చు పెట్టి ఊరికి ట్రాన్స్ఫారం, ఊరు బయట బోరు వేసి ఇంటింటికి నల్ల ఇచ్చినాం. అప్పుడు ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు మేము వేస్తుంటే కూడా అప్పుడు గ్రామ అభివృద్ధికి అడ్డుపడ్డాడు, తోవడం కానీ నల్ల వేయడం కానీ అన్నిటికీ అడ్డుపడ్డాడు. అప్పుడు మేము సొంతం డబ్బులు బోరు వేస్తే కూడా వాళ్ళ దగ్గర మీరు తీసుకోండి అని తాకట్లు పెడితే ఎంఆర్ఓ ఒక గుంట కొనిచ్చిన నా సొంత డబ్బులు పెట్టి
అంటే మీరు గ్రామం కోసం చేస్తున్న పనులలో కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం
ఆయన ఇబ్బంది పెట్టిండు. ఆఫీసర్ని రాకుండా చేయకుండా కడ్డ పూడిపోవడం కానీ ఆ 20 లక్షల పని చేస్తే కూడా నేను 5 లక్షలు లాస్ పోయింది పని.
హలో
అట్లా కూడా
ఇప్పుడు తోయిపిస్తే 3 రోజులు ఆపాలి, 3 రోజులు ఆపినాక పూడ్చుకోపోతుంది గడ్డ,
చెప్పేయి జర ముసళ్ళు వచ్చిండ్రు,
మళ్ళీ
పూడ్చుకోపోయినాక పైపులు బాగాలి, మళ్ళీ తోవాలి, అట్లా ఇబ్బందులు పెడితే కూడా 5 లక్షలు
మాట్లాడతాము.
హలో.
6 లక్షలు లాస్ పోయినా.
వాళ్ళు కూడా వేసిండ్రు, వాళ్ళు
అయినా ఇంటింటికి నల్ల ఇచ్చిన,
ఆ! అన్నా.
వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు.
మొత్తం పని చేసిన, ట్రాన్స్ఫార్మర్ కోసం పెట్టిన, బోరు పడ్డది, వేరే వాళ్ళు బోర్లు ఆడుకొని చేనులో బోర్ వేసినాం.
అదే మీకు చెప్పాను కదన్నా ఈ మంత్ వెళ్ళిపోతున్నాం అన్న ఇంటికి.
ఈ ఊళ్ళో ఆయన ఇంతవరకు 7 బోర్లు వేసిండు, ఒక్క బోరు వాడలేదు. మనం 2 బోర్లు వేసినాం, 2 దాంట్లో పడ్డాయి, ఒక దాంట్లో 2 ఇంచులు పడ్డాయి, ఒక దాంట్లో 6 ఇంచులు పడ్డాయి.
ఆహా! అదే నీకు కన్ఫర్మ్ అదే అంటే నార్మల్‌గా నేను దాని గురించి మాట్లాడతానింటి.
అవి కూడా కావాలని జిద్దు పడ్డాయి ఆయన కచ్చతోటి. మళ్ళీ బోరు పడ్డానికి ఏమైంది, శని వాళ్ళకు అడ్డం పెట్టిండు.
అదే చేస్తామన్న ఈ మంత్.
అడ్డం పెడితే కూడా 2 లక్షలు 3 లక్షలు అంటే లాస్ట్లో 50,000 ఇచ్చి ఒక గుంట గ్రామ పంచాయతీకి రాసిచ్చిన సొంతం.
అన్నా? ఆ!
సొంత ఆయన సొంత వాటర్ కూడా గ్రామానికి ఉచితంగా తాపిన అని చెప్పేసి అంటా ఉన్నారు
ఆ! మంత్ ఎండింగ్ చేస్తామన్న.
లేదు అవి
మీరే.
ఆ!
నేను బోర్ వేసినాక ఉన్న నీళ్ళు మొత్తం ఏమంటే ఆయన శనికెళ్ళి ఇక్కడ పైప్ లైన్ వేసిండు.
ఏస్తా అన్న, కరెంట్ బిల్ ఏసేస్తా. నాకు పెట్టినావు కదన్నా.
ఇక్కడ వాటర్ మొత్తం ఆయన శనికి తిప్పుకోవాలి. తిప్పినాక ఏం చేయాలి, వాటర్ వస్తుందని మొత్తం అందరికి చెప్పాలి. తర్వాత ఇవి బంద్ చేసి ఆయన శనికెళ్ళి వాటర్ వేయాలి. ఈ వాటర్ మొత్తం ఆయన శనికి ఇవ్వాలి. ఇవి మొన్న ఏమైంది, ఏకగ్రీవం ఇచ్చి సర్పంచ్ అయినాక ఆయన బంద్ చేసినాడు కొట్లాడి. ఏకగ్రీవం సర్పంచ్ అయినాక మధ్యలో ఆయన శనుకోకుండా ఆయన ఇక్కడ రాకుండా బంద్ చేసినాం. మన కాల్కులేషన్ ప్రకారం మనకున్న వాటర్ ఎక్కువ ఉంది, ఊరు ప్రకారం మాకు వాటర్ ఎక్కువ ఉంది.
హరే కృష్ణ.
ఇంకా దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలంటే నల్లలు లేవు, ఎక్కడ డౌన్ ఉంటే అక్కడ చక్కగా వెళ్ళిపోతాయి వాటర్.
అకౌంటెంట్ నెంబర్ రాయని శ్యామ్ ప్రసాద్ అని ఉంటుంది.
ఆల్రెడీ కాల్కులేషన్ వద్ద వాటర్ ఎక్కువ ఉన్నాయి, అవే వాటర్ మస్తు అవుతాయి. ఎందుకంటే కొద్దిగా కిందికి డౌన్ ఇవ్వడం వల్ల పైకి ఎక్కడం లేదు, కిందికి రావడం ఆ ప్రాబ్లం ఉంది.
శ్యామ్ మద్దూరు అంటే దాని పేరు శ్యామ్ ప్రసాద్ అని మేము పెట్టుకున్నాం.
ఆ నల్లలన్నీ అందరికి చెప్పి క్లియర్ చెప్పి నల్లు ఎన్నైనా మళ్ళీ వాడుకోండి, వేస్ట్ పోనీయకండి అంటే అందరికి వాటర్ ఆల్రెడీ ఎక్కువ ఉంది వాటర్.
శ్యామ్ మద్దూరు రెండు ఒకటి కదా.
మా దగ్గర 2 బోర్లు ఉన్నాయి, అన్ని ఓగా తలకెళ్ళి ఉన్నాయి. మేము ఒకటేసారి ఏ లేకున్నా ఏ పదవులు లేదు మాకు, ఇంతవరకు ఏం లేదు. పోయినసారి ఏకగ్రీవం చేసినాం మేమే, ఉప సర్పంచ్ చేసినాం మేమే, అందరు మాట్లాడి. ఈసారి కూడా మేము గ్రామ అభివృద్ధి గురించి చేయడానికి తయారున్నాం. కానీ మా ఇంట్లో మంది ఉన్నారు, మీరు ఏకగ్రీవం చేయొద్దు, ఈసారి ఆయన మీద గెలవాలి. ఆయన ఏకగ్రీవంకి ఎన్నోసార్లు భూమి ఇస్తా, స్కూల్కి ఇస్తా, అది ఇస్తా, ఏమో బూడు మాటకని చెప్పిన ఒకతోటి ఇస్తానులే, ఒక దగ్గర ఇయ్యనాలే, మేము స్కూల్కి ఇస్తానులే, అది ఇయ్యనాలే, మేము అన్నిటికీ తయారు ఉంటాం.
స్కూల్కి కూడా దాదాపు ఎకరన్నర 2 ఎకరాల వరకు భూమి ఇస్తానంటే కూడా మీరు అడ్డుపడ్డారు అన్న విధంగా
ఇక్కడ చూసిరాబా
ఇదే ఇదే 10 గుంటలు ఇస్తా. ఆయన కూడా మేమేమన్నాము, ఆయన 10 గుంటలు ఇస్తే మేము 20 గుంటలు ఇస్తాము. ఓ గేటు కానీ మాది మొన్న కొన్నాం భూమి, 2 ఎకరాలు కొన్నాము. ఆయన ఎంత ఇస్తే అంత ఎక్కిస్తామని చెప్పినాము, ఎంత ఇస్తే అంత ఎక్కిస్తామన్నాం. ఈ కొడుకులు వినటం లేరు నాయన అని ఊరంతా ఎవరో పెద్ద మనుషులు ఉంటారు కదా, ఒకరికి 11 గుంటలు ఇస్తా, ఒకరికి 20 గుంటలు ఇస్తా, ఒక్క సెంటు భూమి ఇయ్యడు ఎవరికి, ఒక్క సెంటు కూడా ఇయ్యడు.
ఇవన్నీ బురదలానికే.
మొత్తం ఊరిని ముంచి కొంపలు ముంచి బతికిన ఆయన. మేము కన్నా కూలి చేసి పైకి వచ్చిన వాళ్ళం. మేము ప్రజల కోసం ఉన్నాం, ప్రజలు మా ఇంటి ఉన్నారు, మేము ఎవరికి భయపడలేదు, ఏ లేదు. ఆయన ఎన్ని డబ్బులు ఇస్తే తీసుకురన్నాం, ఎన్ని డబ్బులు తీసుకురన్నాం. ప్రతి ఒక్క ఇంటికైనా డబ్బులు బాకున్నాడు, ప్రతి ఒక్కరింటికి అప్పించిండు, వాళ్ళ డబ్బులు ఆయన తిన్నాడు.
ప్రతి ఇంటికి సొంతంగా ఆయన పైసల నుంచి ఇది పుస్తమెట్టల, ఈ చచ్చి మట్టి పైసలు, ఏంది గిన్నెలు, సామాన్లు ఇట్లా
అది మందిని ముంచిన పైసలు ఉన్నాయి తీసుకుని ఇస్తాడు.
ఓకే ఓకే.
ప్రతిదీ ఇచ్చిన అంటారు.
ప్రతి ఇంటికి ఆయనకు 2-3 లక్షలు అప్పించిండు. ప్రతి నెల ఆయనకు 10,000 అవుతాయి. మేమే ఏం తీసుకోరని ఆయనకు 10,000 పోయినప్పుడు 2,000 ఈయనకి ఏం ఇబ్బంది? మేము బాధితులమే. మేము 5,000కి 50,000 కట్టినాం, 50,000కి 5 లక్షలు కట్టినాం. నేనే కాదు, నాలాగా ఊరు మొత్తం ఉండరు, ఊరు మొత్తం ఏ 10 మంది ఉంటారు, ప్రతి ఒక్కరు డబ్బులు తినాయన. అంటే ఎట్లా తిన్నాడు? 3 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీ, 2 రూపాయలు వడ్డీ. ఇంకా ఇప్పుడు మా ఇంట తిరుగుతారు చూడు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనడము, ఎన్ని చేను బాట పని చేస్తా, చుట్టుపక్కల నా భూములు ఉన్నాయి, అట్లా మందిని భయపెడుతున్నాడు. కానీ మంది గుండెలు మేము ఉండము, 100% మంది గుండెలు ఉండము.
ఇంకో పాయింట్, కెమెరా పెడుతున్నా అని స్కూల్లో కెమెరా
ఈ మందికి మళ్ళీ కూడా ఏం చెప్తా అంటే, నా కొడుకు బెంగళూరు సాఫ్ట్వేర్, అమెరికా సాఫ్ట్వేర్, ఒక యాప్ ఉంది, మీరు ఓటు ఎంత నాకు తెలుసు అని అట్లా బెదిరిస్తున్నారు మందిని. అరే మంది, అరే సావుకారికి ఓటేస్తే ఇక్కడ ఓటేస్తే మీకు తెలుసు అట్లా ఓటర్ని ఇది చేస్తున్నారు. మేము కంప్లీట్ చేయాలనుకున్నా చెప్పిండు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నేను యాప్ తయారు చేసినాము, నా కొడుకు బెంగళూరు సాఫ్ట్వేర్, మేము యాప్ తయారు చేసినాము, మీరు ఓటేసినట్టే నాకు మీ పేరుతో వస్తుందని అట్లా ప్రచారం చేస్తున్నాడు భయపడి.
చెప్పిండా అట్లా చెప్పిండా?
ఇది యాక్చువల్లీ ఎన్నికల కొడుకు విరుద్ధం, ఇది విరుద్ధము.
ఇది మేము ఎంక్వైరీ చేసిన ప్రజల మధ్యలో విన్నాం.
వాళ్ళు ముసలి వాళ్ళు కానీ వాళ్ళు బెదిరుకుంటున్నారు, అరే మేము ఊళ్ళో ఉండము, ఇది ఇప్పుడు ఈయన ఇక్కడ ఉండడానికి, ఈయన కూడా బాంబేలో ఉన్నాం, మేము బాంబేలో ఉంటాం, మాకు ఏ దేవుడు ఇచ్చినట్లు మేము మంచిగా బతుకుతున్నాం. మా సొంత డబ్బులతో గుడికి 50,000 ఇచ్చినాము. ఇప్పుడు కూడా ఆల్రెడీ టెండర్ అయిపోయింది. బేస్మెంట్ వరకు మన బీసీలు కూడా కొంతమంది బేస్మెంట్ సొంత డబ్బులు పెట్టి చేసినారు, మేము సొంత డబ్బులు పడడానికి చేయడానికి ఉపయోగపడ్డాం.
కానీ కెమెరా పెట్టి అనేది ఎంతవరకు వాస్తవం అది న్యూస్ చెప్పడం అనేది.
ఇప్పుడు కూడా ఊరందరూ ఈ ఎలక్షన్ డబ్బులు ఏం అవసరం లేదు, ఊరు అందరం డబ్బులు వేసుకొని కడదామని ఊరు డిసైడ్. ఎవరు డబ్బులు అవసరం లేదు, ఆల్రెడీ టెండర్ అయిపోయింది.
ఆల్మోస్ట్ గుడి డబ్బులు వచ్చేసినాయి సార్.
గుడికి టెండర్ అయిపోయింది. ముందర హాల్ గిల్కు కొద్దిగా డబ్బులు తక్కువ పడతాయి, అందరూ చందేసుకున్నాము. గుడికి అనేది అందరు డబ్బులు ఉండాలని చందేసుకుని తయారు.
ఇంకోటి, ఎవరు చేనులకు ఓటుంటే నా చేనులు ఉన్నాయి, మీకు ఓటు నాకు వేయకుంటే మీకు ఊరు ఇది బాట బంద్ చేస్తా, ఇది బంద్ చేస్తా, ప్రజలను భయపెట్టడం, ఇది ఒకటైనది. ఇంకోటి, మొన్న పర్సనల్ మా ఫ్యామిలీ మ్యాటర్ కూడా లీక్ చేసిండు. మా ఫ్యామిలీ మేము మాట్లాడుకుంటుంటే కూడా ఆయన అనుచరుతో వీడియో తీపిచ్చి గ్రూప్లలో పెట్టిండు.
వీడి
ఇది ఎంతవరకు సమంజసం?
మీరు అడగలేరా మరి దీనిపైన?
మళ్ళీ డిలీట్ చేసి వెంటనే
మేము దీన్ని ఇప్పుడు మమ్మల్ని రెచ్చగొట్టాలని చేస్తున్నాడు. అంటే జగడంకి వస్తారేమో. ఇప్పుడు వేరే పిల్లల్ని పెట్టి వీడియో తీపించిండు. ఆ పిల్లని మేము పోయి ఏం రా అని అడిగితే వీళ్ళు కొట్టడానికి వచ్చిరని ఒకటి మమ్మల్ని బ్లేమ్ లేపనికే, అంటే మా మీద బురద
మంచిగా ఒప్పుకున్నాం
అంటే దౌర్జన్యం చేస్తారు, అంటే గెలవక ముందే ఇట్లా ఉంది, రేపు గెలిస్తే వీళ్ళు ఇంకెట్లా చేస్తారు అన్నట్ట
అట్లా ఇప్పుడు చిన్నగా వీడియో తీసి ఎందుకు తీసినారు అని మేము మొన్న అడిగితే మనకు వాడు ఏమంటారు, వీళ్ళు వచ్చి మా మీదకి వచ్చి కొట్టడానికి వచ్చి నేను వీడియో తీసేలేను, పెట్టినతో సహా ప్రూఫ్తో సహా ఉంది. కానీ ఏది ఆయన ఏం చేసినా ఆయన ఎంత ఏం కింద నుండి మీ వరకు కట్టి పెట్టుకున్నా గెలుపు మాది, మాకు విజయం ఖాయం. ఇంకోటి చెప్తున్నా, ఆయన ఏది చేసినా అది మా మంచి కొరకని నేను అనుభవం ఆలోచన చేస్తాను.
కానీ యాప్ ఉంది అని వాళ్ళు భయపెట్టడం, పిల్లలు చదువుకున్నారు, వాళ్ళ ఇంట్లో కూడా చెప్పమని చెప్పాము. అది కూడా మేము కంప్లీట్ చేయాలనుకున్నాము. ఇది బెదిరిస్తున్నాడు, మా అమెరికాలో యాప్ తయారు చేసినాం, ఓటేసి ఇది పద్ధతిగా ఎలక్షన్ కూడా
అవును, మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్పినట్టు మీ దగ్గర ఏదైనా ఆయన ఆడియో కానీ లేకపోతే ఏదైనా ఉందా, మీరు విన్నారా?
మేము పెద్ద మనుషులు చెప్తున్నాం, ముసలి చెప్తున్నాం సంగతిని. అవన్నీ చూట ఆయన మిమ్మల్ని కావాలని చేస్తున్నాడు, ఆయన మర్చిపోండి, ఆయన చేయలేము, ఆయన మాకు అటువంటి విషయాలు అవసరం లేదు. ముసలి వాళ్ళు చెప్తున్నారు మా దగ్గర ఇట్లా.
మాకు ఊరు మంచి, ఊరు బాగుపడాలని చూస్తున్నాం తప్ప వేరే ఇతర విషయాలు ఏం మాకు అవసరం లేదు. మాకు ఊరు బాగుపడాలి, ఊళ్ళో మార్పు రావాలి అంతే. ఆయన ఏం శత్రువు కాదు మాకు. ప్రజలు మార్పు కావాలి. ప్రజలు ఎట్లుండాలి, వాళ్ళ నోడు వచ్చే ఇన్నేళ్ళ నుండి కాదు ఇప్పుడు చేసిండు అంతే. అదొక్కటి కావాలి మాకు. ఆస్తులు లేక కాదు, ఈడొచ్చిన మనకి కోట్ల నిధులు వచ్చి మనం సంపాదించుకొని కూర్చోటం అనేది కాదు. ఒకటేంటంటే నాకు ఎదురు లేరు అనే మాట ఆయన 20-30 ఏళ్ళ నుండి చెప్పుకొస్తున్నాడు. నేను కూడా ఆయన ఇంకా రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు కూడా, ఆయన కాంగ్రెస్లోకి వచ్చి నిలబడ్డప్పుడు కూడా ఆయన ఒక్కనే సపోర్ట్ చేసిన, అన్నీ చేసిన. కానీ కావాలని ఒక బురద తల్లడం వల్ల మనల్ని బ్లేమ్ లేపుతున్నాడు. ఆ పైన దేవుడు చూసుకుంటాడు, ప్రజలు చూసుకుంటారు.
మళ్ళీ ఒకటి 20 ఇండ్లు ఊరికొచ్చినాయి. రేవంత్ రెడ్డి ఏ పార్టీ ఏమన్నా ప్రతి ఊరికి 20 మొదటి 20 ఇండ్లు ఇచ్చిండు.
అదే మొదటి విడతలో 20
20 ఇండ్లు ఇస్తే మా ఊరికి ఇయ్యాలి కదా, కావాలని ఖర్చుకి ఇవ్వకుంటే వాళ్ళది ఉంటుంది ఈ టైం వరకు ఇవ్వాలని. ఆయన కావాలని ఎవరికి ఇచ్చలేడు, ఇయ్యలే.
45 డేస్ లోపే ఇవ్వలేదు.
ఇవ్వకపోతే ఆ ఇండ్లు మోనపురం కానీ భూమిడి కానీ అదర్ విలేజ్కి వెళ్ళిపోయినాయి. అవి వేస్ట్ కదా 20 ఇండ్లు. అదే పేదవాళ్ళు చాలా మంది ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు మనకు, ఆయన ఇంకా ఎన్ని కావాలని ఎన్ని కావాలని ఉన్నాడు. ఆయన కూడా ఏం చేస్తున్నాడు, ఏ పార్టీ ఏ సంబంధం ఎన్ని అభివృద్ధి కోసం ఆయన ఇప్పుడు నియోజకవర్గం బాగుపడాలని ఆయన సిద్ధంగా ఉన్నాడు. వచ్చిన ఇండ్లు కూడా ఆయన ఇవ్వడం ఏ ఇబ్బంది. 20 ఇండ్లు వచ్చాయి ఆ రికార్డు ప్రకారం, రికార్డు ప్రకారం
ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి చెప్తున్నాడు, సర్పంచ్ని మంచిగా చూసి ఎన్నుకోండి అని చెప్తున్నాడు. ఇంతవరకు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి, నీ మీద విరక్తి కలిగింది కాబట్టి మంచి మనిషిని చూసి ఎన్నుకోమని మన సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారు. అందుకే ప్రజల మార్పు వచ్చింది, కంపల్సరీ మార్పు తీసుకొస్తాం.
వచ్చిన 20 ఇండ్లు కూడా ఇవ్వలేదు, వేస్ట్ పోయినాయి. అది ఎవరైనా నీ అంచనా సరే ఇయ్యాలి కదా, ఉండే కదా నీ అంచనాకి ఎవరికైనా ఎందుకు ఊరికొచ్చి ఎందుకు పోవటాలు అట్లనే అంది.
అదే ఊర్లో కొంతమంది ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అవుతుండే కదా.
నీవు సొంతం నీ వాళ్ళకని ఇచ్చుకో, కానీ ఇయ్యాలి కదా, వేస్ట్ పోయా ఇల్లు.